హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక సూపర్ వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అనేది చాలా బాగుంటుంది. ఎందుకు అంటే ఒడిస్సాలో ఉన్న చాలా టెంపుల్స్ ఈ వీడియోలో కవర్ అవుతాయి అన్నమాట. సో అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, ముందుగా ఏంటంటే మనం ఒడిస్సాలోని కోనార్క్ టెంపుల్ దగ్గర ఉన్న నవగ్రహ టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చేసామన్నమాట. ముందుగా మనకి ఎంట్రన్స్ చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పువ్వులు అవన్నీ కూడా ఒక సెట్ లాగా అమ్ముతారు. ఇక్కడ మనకి లైక్ మనకి ఆంధ్రాలో టెంపుల్స్ అవన్నీ దగ్గర ఎలా అయితే అమ్ముతారో, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇలా కొంచెం వెరైటీగా ఉంటాయి అనమాట, కవర్స్ అవి యూజ్ చేయకుండా. అండ్ ద్వీపాలు కూడా మనకి ఏంటంటే ఇక్కడ వేరేలాగా ఉంటాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటాయి అనమాట. మనకి ఇక్కడ ద్వీపాలు అతను మనకి ఇస్తున్నారు కదా మన చేతికి, అంటే అందు మీద ఏంటంటే మనకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అవనివ్వండి దాంట్లోనే పెట్టిస్తారు. మనకి పువ్వులు అవన్నీ కూడా ఒక సెట్ లాగా అమ్ముతారనమాట. తక్కువ రేటే ఉంటుంది, అంత ప్రైస్ కూడా ఏం ఉండదు. చూసారు కదా, మేము ఏంటంటే ఆ సెట్ ఒకటి తీసుకొని ఇలా నవగ్రహాల దగ్గర ఏంటంటే మేము ద్వీపాలు అవి వెలిగిస్తున్నాం అనమాట. అంటే ఇలా వెలిగించితే మంచిది కదా మనకి, సో అందుకని చెప్పి. అండ్ ఇప్పుడు చూసారు కదా, మొత్తం మీకు నవగ్రహాలన్నీ కూడా నేను వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నాను. మొత్తం మనకి తొమ్మిది కదా ఉంటాయి, అందుకే మనకి నవగ్రహాలు అని మన పేరైతే అంటున్నాము. సో ఈ తొమ్మిది ఏంటంటే సూర్యుడు, శుక్రుడు, చంద్రుడు, అంగారకుడు, రాహువు, శని, కేశువు, గురుడు, బుధుడు అన్నమాట. ఈ తొమ్మిది నవగ్రహాల్ని కూడా మనకు అక్కడ ఎంత నీట్గా ప్రతిష్ఠించారో చూడండి. అండ్ చాలా బాగా తయారు చేశారు కూడా అక్కడ. చూసారు కదా, ఆ గ్రహాలన్నిటికీ మనకి ఏంటంటే మొత్తం స్టోన్ వర్క్తోని అక్కడ ఏంటంటే మంచిగా డెకరేట్ చేసి పువ్వులతోని వాటితోని లైన్గా చాలా బాగా డెకరేట్ చేశారు. నాకైతే చూడగానే భలే అనిపించింది. లైన్గా కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయి అంటే రకరకాలతో చూసారా మనకి కిందన గ్రీన్, రెడ్ ఇలా ఏంటంటే మంచి రకాలతో మొత్తం అన్నిటికీ మంచిగా అన్ని స్టిచ్ చేపించి కిరీటాలు అవన్నీ కూడా చాలా బాగా అమర్చారు కదా. అండ్ మొత్తం విగ్రహాలు అన్నిటికీ చూసారు కదా, మనకి పువ్వులతోనే నింపేశారు. ఆ పువ్వులు ఇంకా ఏంటంటే తులసాకులు ఇలాంటివన్నిటితోని కూడా మనకు మొత్తం నింపేసి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. వాళ్ళు చెక్కే విధానం అవనివ్వండి అవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇదేంటంటే మనకి కోనార్క్ టెంపుల్ నుంచి మనం బయటకు వచ్చేస్తున్నప్పుడు పక్కనే ఉంటుందన్నమాట. మనం జాగ్రత్తగా చూసుకుంటే పక్కనే ఉంటుంది. ఎవరైనా ఒకవేళ విజిట్ చేస్తే కంపల్సరీ వెళ్ళండి. అండ్ ఇదేంటంటే లక్ష్మీదేవి టెంపుల్ అనమాట. ఇది మనకి ఒడిస్సాలో పూరిలో ఉంటుంది. మనకి ఈ టెంపుల్ వచ్చేసి బయట అంతా ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే చాలా కోతులు ఉంటాయన్నమాట. మొత్తం ఏంటంటే చాలా వరకు కోతులు, చెట్లు ఇవే ఎక్కువగా ఉంటాయి మనకి. గుడికి మనం వెళ్తే చాలు ఇవే కనిపిస్తాయి మనకి. జనాలు వాళ్ళు కూడా చూసారు కదా, మనకి దర్శనాలు అవన్నీ చేసుకొని వచ్చేస్తూ ఉన్నారు. నేను స్టార్టింగ్ చూసి ఒకటే ఉందేమో కోతి అని అనుకున్నాను, కానీ లోపలికి వచ్చే కొద్దీ ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. ఇక్కడ అమ్మవారిని చూడండి ఎంత పెద్దగా కటౌట్లో పెట్టారో మనకి. అండ్ పైకి వెళ్ళడానికి ఇలా కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. గుడి చిన్నదే అయినా లోపల అమ్మవారు చాలా బాగున్నారు. వీడియో తీయడానికి పర్మిషన్ ఇవ్వలేదు, సో అందుకని చెప్పి అక్కడ నేను వీడియో అయితే తీయలేదన్నమాట. సో దర్శనం అది కూడా బాగా జరిగింది. గర్భగుడిలోకి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇలా మనం మళ్ళీ బయటకు వచ్చేస్తున్నప్పుడు ఇదంతా మనకి బయట నుంచి వ్యూ అన్నమాట.
అండ్ ఇంకా ఆ నెక్స్ట్ టైం మేము ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చాము. చూసారు కదా, బేడి హనుమాన్ టెంపుల్ పూరి. ఇది కూడా మనకి పూరిలోనే ఉంటుంది. ఈ హనుమ పేరు ఏంటంటే బేడి హనుమ అంట. సో బయట మనకి చూసారు కదా, ఇక్కడ హనుమాన్కి సంబంధించి కానీ లేకపోతే పూరి జగన్నాథ్కి సంబంధించి విగ్రహాలు ఇలా ఏంటంటే షాప్స్లో చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ మనకి పూరిలో కానీ నార్మల్గా ఒడిస్సాలో మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా కంపల్సరీ జగన్నాథ స్వామి విగ్రహాలు అవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇలాగా రకరకాల బ్యాగులు, బ్యాగ్స్ అన్నీ కూడా బాగుంటాయి. అంటే థ్రెడ్ వర్క్ అంటే మ్యాక్సిమం హ్యాండ్ వర్క్తో చేసినవే ఉంటాయి. చూసారు కదా, మనకి ఇక్కడ ఎంట్రీ ఫీ అయితే ఫైవ్ రూపీస్ అని ఉంది. ఆల్మోస్ట్ మనకి ఒడిస్సాలో ఉన్న టెంపుల్స్కి ఎంట్రీ ఫీలు అవి ఉండవు. ఇవి కొన్ని అంటే కొంచెం చిన్న చిన్న టెంపుల్స్లోనే మనకి ఇలా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద టెంపుల్స్ వేటికి కూడా ఎంట్రీ ఫీస్ ఉండవు. ఇంకా ఏంటంటే హుండీలు కూడా ఉండవు అన్నమాట మనకి. సో ఇది మనకి హనుమ టెంపుల్ అనమాట. సో మనకి ముందు అక్కడ ఫీజుకి అదే five rupees entry fee pay చేయగానే ఇలా కొంచెం లోపలికి అయితే ఉంటుంది టెంపుల్. డోర్ వచ్చేసి మనకి స్టార్టింగ్లో ఉండదు, ఇలా కొంచెం పైకి వచ్చి ముందుకు వచ్చి చూస్తే చూసారు కదా, మీకు సైడ్ నుంచి మనకి అక్కడ డోర్ అంటే లోపలికి ఎంట్రీ కనిపిస్తుంది కదా. దీనికి కూడా లోపలికి మొబైల్ అనేది పర్మిషన్ ఇవ్వలేదు. సో దాన్ని కూడా నేను క్యాప్చర్ చేయలేదు, నార్మల్గా టెంపుల్ని ఒకటే తీసాను అనమాట. అండ్ ఇంకా మనం అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసాము. మేము ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళడానికి అని చెప్పి వచ్చేస్తామన్నమాట. ఇది శ్రీకృష్ణుడి టెంపుల్ అంట. ఇది చాలా ఫేమస్ అంట. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళే టైంకి అక్కడ క్లోజ్ అయిపోయి ఉందన్నమాట. మరి అక్కడ విగ్రహాలు మేబీ ఎక్కడికైనా షిఫ్ట్ చేశారో ఏమో తెలియదు, కానీ అతను ఆల్రెడీ చెప్పారు. సరే కనీసం గుడినైనా చూద్దాము, ఇంకేమన్నా కనిపిస్తాయేమో అని చెప్పి మేమైతే రావడం జరిగింది. లైక్ ఇది టెంపుల్ లానే ఉంది అండ్ ఇంకా ఒక ప్యాలెస్లా కూడా ఉందన్నమాట. లైక్ రూమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. టెంపుల్ కూడా చూడడానికి చూసారు కదా, అది నిజంగా ఏదో ప్యాలెస్ లానే ఉంది. ఇది ఇది గుడి అనమాట, మెయిన్ గుడి ఇది. కానీ లోపల ఏంటంటే విగ్రహాలు అయితే లేవు నాకు తెలిసి, మరి ఇంకెక్కడికో తీసుకువెళ్ళి ఉంటారు. ఈ బయట నాకు తెలిసి ఇవన్నీ ఏంటంటే ఏమైనా ఊరేగింపులు అవి అయినప్పుడు ఈ బొమ్మలన్నీ పెడతారు అనుకుంటాను. చూసారు కదా, మనకి కృష్ణుడు ఏంటంటే ఇంకా రాధాకృష్ణుడు కానీ జగన్నాథ స్వామిది కానీ లక్ష్మీదేవివి ఇవన్నీ కూడా, నారదుడు డ్యాన్స్ చేస్తున్నట్టు, నాగపాములు, సింహాలు, ఇలా మొత్తం అక్కడ అన్ని విగ్రహాలు అవన్నీ చాలా బాగున్నాయి కదా. ఇది ఒక టెంపుల్ అనమాట. ఇది కూడా ఒడిస్సాలోనే ఉంది. ఇవన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటాయన్నమాట. కొంచెం ఫేమస్ అయిన టెంపుల్సే. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇవన్నీ మనకి చూడాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎవరు అంతలాగా విజిట్ చెయ్యరు. కానీ మనం ఏంటంటే ఒడిస్సా చూడడానికి వెళ్ళినప్పుడు ఒక టూ డేస్ ఉండి ఇవన్నీ కవర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మేము వేరే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మనకి పూరి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల చూడడానికి చాలా టెంపుల్స్ ఉంటాయి. దగ్గర ఒక లక్ష టెంపుల్స్ ఉంటాయి అనమాట. అవన్నీ మనకి చూడాలంటే రెండు రోజులైనా సరే సరిపోదు. సో చూసారు కదా, మళ్ళీ మేము ఏంటంటే వేరే టెంపుల్కి అయితే మేము వెళ్ళిపోతున్నాము. ఇది కూడా ఫేమస్ బీచ్ అనమాట. చూసారు కదా బీచ్ అది ఎంత ప్రశాంతంగా ఉందో.
ఈ బీచ్లో దిగుతాం అనుకున్నాం కానీ కాకపోతే ఏంటంటే ఫుల్ ఎండ ఉంది అప్పుడు. అంత ఎండలో ఇంకా బీచ్లో దిగితే ఎందుకులే అని చెప్పి ఆల్రెడీ ముందు రోజు నేను బీచ్ వ్యూ పెట్టాను మీకు, పూరి బీచ్ వ్యూ అని చెప్పేసి ఉంటుంది. నైట్ బీచ్ మార్కెట్ కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. అండ్ అంత మధ్యాహ్నం అయినా సరే చూసారు కదా అక్కడ ఎన్ని కార్స్ అవన్నీ ఉన్నాయో, జనాలు కూడా ఉన్నారనమాట. వాళ్ళకి ఎండ అనిపించట్లేదేమో అసలు. అండ్ ఇంక ఇది మేము ఏంటంటే దిగలేదనమాట. దిగకుండా ఎలాగా కార్లో వెళ్తున్నప్పుడే వేరే టెంపుల్కి వెళ్తున్నప్పుడే నార్మల్గా ఏంటంటే మీకు వీడియో క్యాప్చర్ చేసేసాను. అండ్ రోడ్డు పక్క వరకు చూసారు ఎంత మట్టి ఉందో, అంటే ఇంతవరకు వాటర్ వస్తుందేమో నాకు తెలుసు, అందుకే అంత మట్టి ఉంది, రోడ్డు పక్క వరకు కూడా ఉంది. అండ్ అక్కడ చెట్లు చూసారు కదా, అసలు ఒక్క ఆకు కూడా లేదు ఆ చెట్టుకైతే. మొత్తం ఏంటంటే చెట్టు అంతా ఎండిపోయే ఉందన్నమాట అసలు. బీచ్ కూడా మనకి ఏంటంటే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. అంటే అక్కడ కూర్చోడానికైనా లేకపోతే టైం స్పెండ్ చేయడానికైనా ఫ్యామిలీస్తో వాళ్ళతో వెళ్ళినప్పుడు టైం స్పెండ్ చేయడానికైనా సరే మనకి చాలా బాగుందన్నమాట. ఇప్పుడు వెళ్ళబోయే టెంపుల్ మనం చాలా ఫేమస్ ఇది. ఇది ఇంకేంటో కాదు, కోనార్క్ టెంపుల్ అనమాట. నాకు తెలిసి ఈ టెంపుల్ తెలియలేని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు, ఎందుకంటే ప్రపంచంలోనే చాలా అంటే ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఈ కోనార్క్ టెంపుల్ అనేది ఏడు వందల సంవత్సరాల కిందట నిర్మించింది. కోనార్క్ టెంపుల్ కోసం కూడా నేను ఫుల్ వ్లాగ్ అనేది అంటే మొత్తం టెంపుల్ని కవర్ చేసేటట్టు వ్లాగ్ అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ మనకి ఈ చక్రాలు కనిపిస్తున్నాయి కదా కోనార్క్ టెంపుల్లో, మనకి ఏంటంటే మొత్తం ఇరవై నాలుగు చక్రాలు. ఈ టెంపుల్ ఎలా ఉంటుందంటే లైక్ సూర్యుడి రథం ఉంటుంది కదా, రథం ఆకారంలో నిర్మించారనమాట అప్పట్లోనే. అసలు చూసారు కదా అంత స్టోన్తోని అంత ఆర్కిటెక్చర్, అసలు ఒక్కొక్క శిల్పం చూస్తే మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుంటుంది, అంత బాగా బిల్డ్ చేశారు. చాలా పెద్ద గుడి కూడా ఇది, చాలా బాగుంటుంది. ఆ ప్రతి చక్రాలకి ఇంకా ఒక స్టోరీ కూడా ఉంటుందన్నమాట. మనకి మొత్తం ఇరవై నాలుగు చక్రాలు ఉంటాయి. కొన్ని ఏంటంటే మనకి ఇయర్లో ఉన్న నెలల్ని సూచిస్తాయి అన్నమాట. ఇంకొన్ని ఏంటంటే మనకి మనకి టైం చూస్తాం కదా, ఈ రోజుల్లో అంటే గడియారాలు అవన్నీ వచ్చాయి, కానీ ఆ రోజుల్లో అలా కాదు కదా. ఆ రోజుల్లో అసలు ఇంజనీర్స్ ఎలాంటి వాళ్ళు లేకపోయినా ఎంత తెలివిగా కట్టారంటే ఆ చక్రాల పైన ఒక నీడ లాంటిది పడుతుంది కదా, సూర్యుడు నీడ పడుతుంది కదా మనకి. అంటే సూర్యుడు చూడండి ఉదయించినప్పటి నుంచి అస్తమించినంత వరకు కూడా నీడ అనేది కొంచెం కొంచెం ప్లేస్ అనేది మారుతూ ఉంటుంది కదా, ఆ నీడను బట్టి టైం చెప్పేవారంట అప్పట్లో. ఆ చక్రాన్ని అంత బాగా బిల్డ్ చేశారనమాట. మొత్తం కూడా సూర్యుడు రథ ఆకారంలోనే చేశారు. కాకపోతే కొన్ని ఏంటంటే నెలల్ని సూచిస్తుంది, కొన్ని ఏంటంటే మనకి టైంని సూచిస్తుంది. ఈ విధంగా మనకి ఏంటంటే వాళ్ళు ప్లాన్ చేసి కట్టారు. అసలు ఈ రోజుల్లో అలాగా ఎవ్వరూ కట్టలేరేమో, అంత బాగుంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. కానీ ఈ టెంపుల్లో ఏంటంటే మనకి సూర్యుడు విగ్రహం అనేది ఉండదు. మీకు ఈ స్టోరీ ఇదంతా కూడా కోనార్క్ సూర్య టెంపుల్ రహస్యాలు అని చెప్పి మన ఛానల్లో నేను ఏంటంటే వీడియో పెట్టడం జరిగింది. మొత్తం ఇవన్నీ కూడా అందులో కవర్ అయి ఉంటాయి అన్నమాట. సో ఇదేంటంటే నార్మల్గా కొన్ని కొన్ని లైక్ అందులో చూపించలేనివి ఏంటంటే చక్రాలు కానీ లేకపోతే గుడి ఆర్కిటెక్చర్ అందులో కూడా ఉంటాయి, ఇందులో కొన్ని ఉంటాయి అన్నమాట. ఇందులో ఉన్నవి మీకు అందులో ఉండవు. సో మీరు ముందు ఈ వీడియో చూడండి, మొత్తం స్కిప్ చేయకుండా. ఇంకా మీకు మొత్తం స్టోరీ తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడండి. ఈ గుడికి మన వాళ్ళే కాదంటే తెలుగు వాళ్ళే కాదనమాట, వేరే వేరే దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. చూసారు కదా, మీకు అక్కడ వీడియోలో కనిపిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే వేరే కంట్రీ వాళ్ళు, వాళ్ళు కూడా ఈ టెంపుల్కి విజిట్ చేయడానికి వస్తారనమాట. అండ్ ఇంకా ఏంటంటే ఇది మనకి గుడి బ్యాక్ సైడ్ ఉందన్నమాట. ఇలాగా ఇందులో ఏముంటుందా అని చెప్పి నేనైతే చూడ్డానికి వెళ్తున్నాను. అప్పట్లో ఈ కోణార్క్ సూర్యదేవాలయం చాలా అందంగా ఉండేది, ఇప్పటికీ అంతే అందంగా ఉంది. కాకపోతే ఏంటంటే శిథిలావస్థకు వచ్చేసిందని చెప్పాను కదా. పోర్చుగీస్ వాళ్ళు ఏంటంటే ఈ టెంపుల్ని చాలా వరకు కూడా నాశనం చేస్తారనమాట. అందుకే మనకి ఎక్కడ చూసినా ఏంటంటే సగం సగంలానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఈ టెంపుల్ మీద దాడి చేయడం వల్ల చాలా వరకు కూడా మనకి లాస్ అయితే జరిగిందనమాట ఈ టెంపుల్కి సంబంధించి. అందుకని చూసారా మీకు ఎక్కడైనా సరే మనకి ఇందులో అయితే మనకి పైపాటు మొత్తం కూడా లేదు, ఓన్లీ ఇదే ఉంది. ఏముందా అని చెప్పి నేనైతే చూడడానికి వచ్చాను అనమాట. ఇది కూడా మొత్తం చుట్టూ అంతా కూడా విగ్రహాలతో వాటితో బాగా డిజైన్ చేశారు. అండ్ అక్కడ చూసారు కదా, ఒక రాయి మీద విష్ణుమూర్తి అవతారం ఏంటంటే మనకు అక్కడ ఎంత బాగా చెక్కారో. మేము బయటకు వచ్చేసినప్పుడు అయితే ఇలా విగ్రహాలు, ఇంకా పూరి గుడి, ఇంకా రథచక్రం ఇలాంటివి ఇవన్నీ కూడా అమ్ముతున్నారు అనమాట. సో చూడగానే చాలా బాగా అనిపించింది. మేము ఏంటంటే ఒకటి తీసుకున్నాం. ఇందులో పూరి గుడి ఉంటుంది కదా, అందులో ఈ చిన్న సైజ్ కాకుండా దీంట్లోనే పెద్ద సైజ్ తీసుకున్నాం అనమాట. అది తీసుకున్న తర్వాత ఇలా కొంచెం ముందుకు వచ్చింది అది చూడండి, కొంచెం చిన్నది మార్కెట్లా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే చాలా వరకు స్వీట్ అనేది చాలా ఫేమస్ అనమాట. చాలా అమ్ముతారు. ఇలా బుట్టల్లోని వాటిల్లోని బుట్టలా పెట్టి కూడా అమ్ముతారు అనమాట. మనం ఎవరికైనా ఇవ్వడానికైనా సరే చాలా బాగుంటాయి ఇలాంటివి. చూసారు కదా, ఆ బుట్టలో ఏంటంటే చాలా రకాల స్వీట్స్ అవి ఉంటాయి అన్నమాట మనకి. ఇదంతా కూడా మనకి కోణార్క్ టెంపుల్ బయట మార్కెట్లా ఉంటుంది. అక్కడ మనకి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే ఇంకో టెంపుల్, గరుడేశ్వర మహాదేవ్ టెంపుల్ అనమాట. ఇది మనకి శివుడు గుడి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ఏంటంటే కోనార్క్ నుంచి రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు మనకి రోడ్ సైడే ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా పురాతనమైన గుడి అనమాట. ఇది కూడా మనకి చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఆ బోరింగ్ చూసారు కదా, ఈ రోజుల్లో అసలు బోరింగ్లు అంటేనే ఎక్కడో ఉంటున్నాయి. ఇంతకు ముందు మన చిన్నప్పుడు అయితే ఎక్కడ పడితే అక్కడే ఉండేవన్నమాట అవన్నీ. అండ్ ఈ నందీశ్వరుడు చూడండి, మనకి ఏంటంటే రోడ్ సైడే ఉంటుంది టెంపుల్. మెయిన్ అట్రాక్షన్ ఈ నందీశ్వరుడు అనమాట. ఎంత పెద్దగా కట్టారంటే చాలా బాగుంది అక్కడ చూడ్డానికి. ఇంకా ఏంటంటే మనకి చుట్టూ మొక్కలతోని వాటితోని చాలా అందంగా కట్టారు. అసలు ఇంకో హైలైట్ ఏంటంటే ఇదే అనమాట. నాకు చాలా దగ్గర మనం చూసినట్లయితే తులసి కోటలోని అంటే చిన్న కుండీలోని మనకి తులసి మొక్క ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, తులసమ్మ తల్లి విగ్రహం ఉంది. విగ్రహం చూడండి ఎంత బాగా అసలు కట్టారంటే చాలా బాగుంది కదా, చూడ్డానికి ఏదో మనిషిని చూసినట్టే ఉంది. ఆ తులసమ్మ తల్లి విగ్రహం మీద తులసి కుండలాగా మనకి నిర్మించి దానిపైన మనకి ఏంటంటే తులసి ఆ తులసి చెట్టుని ఏంటంటే మనకి నాటారు. అస్సలు చాలా యూనిక్ థాట్గా నేను అలాంటిదైతే ఎక్కడా చూడలేదన్నమాట. నార్మల్గా నేను అయితే విగ్రహాన్ని చూడడం, లేకపోతే కుండీలో మొక్కను చూడడము. కానీ ఇక్కడ ఏంటంటే రెండు అలా చాలా బాగా డిజైన్ చేసి కట్టారు. శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఈ టెంపుల్ నుంచి మనకి బయటకు వచ్చేసిన తర్వాత గరుడ దేవుడిది కూడా ఇక్కడ ఏంటంటే విగ్రహంతోని అక్కడ చూసారు కదా, మీకు టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్కి అయితే రావడం జరిగింది. లోపల ఏంటంటే ఆంజనేయ స్వామి అనమాట. అక్కడ చిన్న గుళ్ళ ఉంది కదా, బయట గరుడ దేవుడు చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో, నాకు చూడగానే చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. Bye bye.